ఏ జీవరాశి జీవించాలన్నా దానిలో ఉండవలసింది ప్రాణం. ప్రాణం ఉంటేనే జీవ చైతన్యం ఉంటుంది. జీవ చైతన్యం వల్లనే ప్రాణులు తమ నిత్యకృత్యాలను నెరవేర్చుకోగలుగుతాయి. ప్రాణశక్తి లేని జీవి మృతి చెందినట్లే లెక్క. రేంకి అంటే ప్రాణశక్తే. ఇది విశ్వమంతా పరివ్యాప్తమై ఉంటుంది. ఇది మనలో ఎంత ఎక్కువగా ఉంటే అంత ఎక్కువగా మనలో జీవ చైతన్యము, ఉత్సాహము, రోగ నిరోధక శక్తి ఏర్పడతాయి. పుష్కలంగా ప్రాణశక్తి కలిగిన ప్రాణి దగ్గరకు ఎలాంటి రోగము దరిచేరదు. నీరసము, నిరుత్సాహము, విచారణ, వికారాలు ఏర్పడవు. అంటే జీవన మాధుర్యాన్ని ఒక ప్రాణి, అది మనిషి కానీ, జంతువు కానీ, పక్షి కానీ పరిపూర్ణముగా అనుభవించాలంటే దానిలో ప్రాణశక్తి పరిపూర్ణముగా ఉంటే అది సాధ్యం. మనలో ఈ ప్రాణశక్తి తగ్గటమే అన్ని అనర్థాలకు మూలం. ఈ ప్రాణశక్తి మనలో తగ్గితే దాన్ని భర్తీ చేసుకోవటం ఎలా? సాధ్యమేనా? సాధ్యం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అక్షరాల ఆణిముత్యాలను. షేర్ చేయండి, లైక్ చేయండి.